నెల్లూరు జిల్లాలో వైసీపీలో వర్గ విభేదాలు. గూడూరులో వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డిని కలిసిన సూళ్లూరుపేట వైసీపీ శ్రేణులు. విజయసాయిరెడ్డిని కలిసిన M L A Kiliveti Sanjeevaiah. Sullurpeta Y C P M L A Kiliveti Sanjeevaiah అనుచరులతో కలిసి గూడూరులో జాతీయ రహదారిపై విజయసాయిరెడ్డిని కలిసిన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. అనుకూల వర్గం, వ్యతిరేక వర్గాలతో విజయసాయిరెడ్డి ఎదుట పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కిలివేటి సంజీవయ్యకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని నినాదాలు చేసిన వైసీపీ నాయకులు. కిలివేటి సంజీవయ్యకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించొద్దని నినాదాలు చేసిన వ్యతిరేక వర్గాలు. ఇరు వర్గాల నినాదాలతో విసిగిపోయిన విజయసాయిరెడ్డి.
ఉండాలి. విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులు ఎమ్మెల్యే సంజీవ్ ఉండాలి. నమ్మకస్తుడు, నమ్మకస్తుడు సార్. పార్టీ కోసం నిలబడ్డారు సార్. పార్టీ కోసం కష్టంలో నిలబడ్డారు సార్. పార్టీ కోసం ప్రాణం పెడతారు సార్. పార్టీ కోసం చచ్చిపోతారు సార్. జగన్ అంటే ప్రాణం సార్.
సంజీవ్ అన్న పేరుని మీరు ప్రకటించండి సార్, వెంటనే సార్.
దళితుడిని గందరగోళంగా మాట్లాడుతుంటే దిక్కులేదు సార్. మీలాంటి పెద్దవారు దాన్ని చర్య తీసుకోవాలి సార్. సార్ ఆలోచించండి సార్. పనికి మాలిన వాళ్ళందరూ సార్ మన పార్టీలో వాళ్ళు సార్, మన పార్టీలో వాళ్ళు సార్. ఒకసారి మీరు పెద్దలు సార్, నిజంగా సార్ అంటే ఒక మర్యాద లేదు సార్, అమర్యాదగా మాట్లాడారు సార్. ఎవరు సార్ మాట్లాడారు?
ఖండించాలి.
జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయకుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి మాట వాస్తవం. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, అసభ్యకర పదజాలంతో విమర్శలు చేయడం ఎంతైతే నేరమో, అదేవిధంగా ఎవరైతే అసభ్యకరమైనటువంటి పదజాలం ఉపయోగించి దూషణకు దిగారో వారి మీద పోలీసు వారు చర్యలు తీసుకోవాలే కానీ చట్టాన్ని మన చేతిలో తీసుకోవడం కూడా అంతే రకమైనటువంటి నేరం. పార్టీకి సంబంధించి పార్టీలో అధినాయకుడు ఒక్కరే, జగన్మోహన్ రెడ్డి గారే. ఎవరైనా కూడా ఆయన ఆదేశాల్ని పాటించాల్సిందే. చట్టాన్ని ఎవరు దూషించడం, చట్ట అసభ్యకర పదజాలంతో దూషించినప్పుడు చాలామంది మీద మనం కేసులు పెడతా ఉన్నాం, వారి మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం. గతంలో కూడా మీరు చూశారు, చాలామంది నాయకులను కూడా ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ఇటువంటి పదజాలం ఉపయోగించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారిని కొట్టడం కూడా నేరమేనన్నటువంటిది నా యొక్క ఉద్దేశం. పోలీస్ కేసు పెట్టి చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకోవాలే కానీ చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం అన్నటువంటిది మంచిది కాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాను. ఇక క్రమశిక్షణ రాహిత్యానికి ఎవరైతే పాల్పడ్డారో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకోబడతాయి. ముఖ్యంగా నేను గతంలో నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెట్టినప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎవ్వరూ కూడా పార్టీకి అతీతులు కాదు, పార్టీ క్రమశిక్షణ నియమావళికి లోబడే పనిచేయాలి. మనకు అధినాయకుడు ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన అభీష్టం మేరకు మనం అందరం కూడా పనిచేయాలి, ఆయన విజయానికి కృషి చేయాలి. మనం అందరం కూడా గెలిస్తే, మనం ఎవరైతే క్యాండిడేట్స్ నిలబెడతామో అభ్యర్థుల్ని వాళ్ళు గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతారు, ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలి. నేను ఈ ఈ పార్టీలో ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ నేను రీజనల్ కోఆర్డినేటర్గా ఉండొచ్చు.